ఒక మనిషి పేరు కోసం ఎంత దారుణంగా మారగలడో చెప్పే కథ ఇది. ఒక తమ్ముడు సొంత అక్కని చంపేశాడు. ఒక వీడియో, ఒక రీల్ కోసం ఓ ప్రాణం బలైంది.
ఫేమస్ అవ్వాలి మనం. బాగా బతికి పేరు తెచ్చుకునే ఓపిక లేదు. హ్మ్. బాగా చంపి ఫేమస్ అయ్యేదా?
రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం పెంజర్ల గ్రామం. సాధారణంగా నిశ్శబ్దంగా ఉండే ఈ గ్రామం ఇప్పుడు ఒక విషాద ఘటనతో కలవరపడుతుంది. ఇరవై ఒకటి ఏళ్ల రుచిత తల్లిదండ్రులకెంతో ఇష్టమైన ముద్దుల కూతురు. ఒక యువకుడితో ఫోన్లో మాట్లాడుతోందని భావించిన తమ్ముడు రోహిత్ ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోలేదని కోపంతో ఆ యువతిని నిద్రిస్తున్న సమయంలో గొంతు నులిమి హత్య చేశాడు. అసలు ఈ హత్య వెనుక ఉంది ఒక అసహజమైన ఆకాంక్ష. ఫేమస్ కావాలి, ఏదోలా పేరు రావాలి, అంతే. రోహిత్ మనసు లోపల నిశ్శబ్దంగా మారిపోయింది. హత్యకు కొన్ని నిమిషాల ముందు రోహిత్ తన ఇన్స్టాగ్రామ్ లో ఓ రీల్ పోస్ట్ చేశాడు. బాగా ఫేమస్ అవ్వాలి మామ, బతికి పేరు తెచ్చుకునే ఓపిక లేదు, చంపి ఫేమస్ అయ్యేదా? ఈ రీల్ ఇప్పుడు పోలీసుల దర్యాప్తుకు కీలక ఆధారంగా మారింది. ఫిర్యాదు మేరకు పోలీసులు రోహిత్ ను అరెస్ట్ చేశారు. ముందుగా పరువు హత్య అనుకున్న ఈ కేసు ఇప్పుడు మాత్రం పథకం ప్రకారమే ఫేమ్ కోసం జరిపిన హత్యగా మారింది.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.